భగవదర్థం కన్యాం వృణీర్థమిత్యష్టౌ శ్రీ వైష్ణవాన్ ప్రేషయిత్వా దక్షిణ తాంబూలాని దత్వా తే విష్ణు
ప్రేషయిత్వా తే విష్ణోర్ముఖం విష్ణోరరాటమసీదిద్వాభ్యాం మంత్రాభ్యామితి కన్యాదాతృ సమీపం గత్వా ఓం వీర్యాణి ప్రవోచం యః పార్థివాని రజాగుం యదుత్తరగం
ఓం విష్ణోర్నుకం విమమే రజాగుం శ్రియో అస్కభాజదుత్తరగుం సదస్థం విచక్రమాణస్త్రేధోరుగాయః విష్ణోరరాటమసి విష్ణోః పృష్ఠమసి విష్ణు స్థో విష్ణోస్యూరసి విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి.
మనస్త్రేధోరుగాయ విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణోస్త్రిప్త్రే స్థో విష్ణోస్యూరసి విష్ణో ధ్రువమసి నవమసి విష్ణవే త్వా.
ఇప్పుడు కళ్యాణోత్సవంలో భాగంగా స్వామివారివి అమ్మవారివి ప్రవరలు విన్నవించడం జరుగుతుంది. అంతా శ్రద్ధగా ఆలకించండి. ప్రవర పఠనం అయిన తర్వాత వివరణ స్థానాచార్య స్వామి వారు అందిస్తారు. బ్రువతే
అనంతవేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామి అర్చావతార పంచారుషేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ
పరబ్రహ్మ జర్మణో నప్త్రే
అనంత వేదాధ్యాయినే
అచ్యుత పరబ్రహ్మణే
ఆదినారాయణాయ
నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ
వ్యూహనారాయణ శర్మణః పౌత్రాయ
అనంతవేదాధ్యాయినే
అచ్యుత పరబ్రహ్మణే
ఆది నారాయణాయ నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామి
అర్చావతార పంచారుషేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ
విభవ వాసుదేవ శర్మణః పుత్రాయ
అనంత వేదాధ్యాయినే
అచ్యుత పరబ్రహ్మణే
ఆదినారాయణాయ
నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచారుషేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ భద్రాచల శ్రీ
శ్రీరామనారాయణ స్వామినే వరాయ చతుర్వేదాధ్యాయినే
సౌభాగ్య విశ్వంభరీ
నిరాకార సాకార చితచిదేశ్వర ప్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ
విశ్వంభర నప్త్రీ సౌభాగ్య విశ్వంభరీ
చతుర్వేదాధ్యాయిని నిరాకార సాకార చిదచిదేశ్వర త్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవా
సాగరధర్మణః పౌత్రీ
చతుర్వేదాధ్యాయిని
సౌభాగ్య విశ్వంభరీ
నిరాకార సాకార చిదచిదేశ్వర త్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవా
క్షీరార్ణవధర్మణః పుత్రీ
చతుర్వేదాధ్యాయిని
సౌభాగ్య విశ్వంభరీ
నిరాకార సాకార చిదచిదేశ్వర త్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవా
శ్రీ సీతా మహాలక్ష్మీ నామ్ని ఇమాం కన్యా
ఇమాం కన్యాం వృణేధ్వం
వృణీమహే. అంతా ఒకమారు చెప్పండి. దాస్యామి
దాస్యామి.
సామ్రాజ్యం
ఆశీషోవాచనం కుర్యాత్.
ఓం సామ్రాజ్యం స్వరాజ్యం
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం.
ప్రవర పఠనం జరిగింది.
ఈ
ప్రవర
కార్యక్రమంలో మనకు ఋత్విగ్వరణ వీళ్ళని కొంతమంది 8 మంది అష్టౌ బ్రాహ్మణాన్ ప్రేషయిత్వా అని 8 దిక్కులకు కొంతమందిని పంపించారు. సరైనటువంటి వధువును వెతుక్కురమ్మని పంపించారు. వారు 8 దిక్కులకు వెళ్ళేటువంటి వాళ్ళ కోసమని వరణ ఇచ్చారు. మీరు 8 దిక్కులకు వెళ్ళి ఒక అమ్మాయిని చక్కగా వెతుక్కురండి అబ్బాయికి అని. వాళ్ళు వెతుక్కుని వచ్చిన తర్వాత ఫలానా చోట ఫలానా అమ్మాయి ఉన్నది, ఆవిడ ఈ గోత్రంలో ఇలాంటి వంశంలో పుట్టినటువంటిది, ఆవిడ ఇలాంటిది అని చెప్పడంలో ఈ గోత్ర ప్రవరలు అనేటువంటివి ఇక్కడ పఠించడం జరుగుతూ ఉన్నది. భద్రాచల క్షేత్రంలో వెలసినటువంటి రామచంద్రమూర్తి ఆయన స్వయం వ్యక్తమూర్తి. రామావతార పరిసమాప్తి తరువాత భద్రుడు అనేటువంటి మహర్షి చేసినటువంటి తపస్సుకు మెచ్చి వైకుంఠం నుంచి శ్రీమన్నారాయణుడే ఆయన ముందు శంఖచక్ర ధనుర్బాణధారి అయి అక్కడ వైకుంఠంలో ఉండేటువంటి లక్ష్మీదేవి సీతమ్మగాను, అక్కడ ఉండేటువంటి ఆదిశేషుడు లక్ష్మణస్వామిగాను అనుసరించి రాగా ఆ సీతాలక్ష్మణ సహితుడై చతుర్భుజ రాముడుగా ఆ భద్రమహర్షి ముందు సాక్షాత్కరించాడు. భద్రమహర్షి ఆ స్వామిని కోరుకున్నాడు, స్వామి నువ్వు నాకు దర్శనమిచ్చినటువంటి రూపంతో నిరంతరం నా శిరస్సు మీద ఉండి భక్తులందరినీ కూడా అర్చామూర్తిగా అనుగ్రహించవలసిందని ప్రార్థిస్తే అప్పుడు ఆ స్వామి ఆ భద్రమహర్షిని ఒక కొండగా మార్చి ఆ కొండపై ఇక్కడ స్వయం వ్యక్తంగా ఆవిర్భవించి ఉన్నాడు అని అంటారు. ఈ క్షేత్ర పురాణం ఆ విధంగా చెప్తున్నది. కనుక ఇక్కడ ఉండేటువంటి రామచంద్రమూర్తిని విభవమూర్తిగాను అర్చామూర్తిగాను భావించేటువంటి రెండు భావనలు కూడా మనకు కనిపిస్తాయి. ఇలా అర్చామూర్తిగా ఉండేటువంటి ఈ స్వామిని పాంచరాత్ర ఆగమశాస్త్రాన్ని అనుసరించి అర్చామూర్తికి చెప్పవలసినటువంటి గోత్రములను ఇక్కడ స్వామికి ఇక్కడ వినిపిస్తారు. ఇక్కడ ఉండేటువంటి రామచంద్రమూర్తి అనంత వేదాధ్యాయినే, అంటే వేదములు అనంతమైనటువంటివి అని చెప్తున్నాయి. భరద్వాజుడనేటువంటి మహర్షి చాలా కాలం వేదములన్నీ అధ్యయనం చేయాలని ప్రయత్నించినా అనంతములు వేదములు అని తెలుసుకొని అది మన వల్ల సాధ్యం కాదనుకున్నట్టు ఆయన. కనుక అలాంటి అనంత వేదం, అనంతావే వేద ఆహా అని వేదములు అనంతములు, అటువంటి అనంత వేదాధ్యాయి భగవంతుడు రామచంద్రమూర్తి. అనంత వేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆది నారాయణాయ నిరాకార సాకార చిరచిదీశ్వర నిరాకార సాకార పరవ్యూహ విభవ అంతర్యామ్యర్చావతార స్వరూపాయ అంటూ అటువంటి ఋషులందరూ కూడా ఇక్కడ స్వామికి రామచంద్రమూర్తికి ఉండేటువంటి ఋషులు ఐదుగురు ఋషులు వారు పర వ్యూహ విభవ అంతర్యామి అర్చ అనేటువంటి ఐదు ఋషులతో కూడినటువంటి అచ్యుత గోత్రాన్ని కలిగినటువంటి వాడు రామచంద్రమూర్తి అని రామచంద్రమూర్తి యొక్క గోత్ర ప్రవరలు పఠించారు. ఇక సీతమ్మ వారు కూడా ఆ రాముడికి తగినటువంటిదిగా ఉండాలి కదా, అందుకని సీతమ్మ వారి గోత్రం ఏమిటి అని అంటే ఆవిడ గోత్రం సౌభాగ్య గోత్రం అని అన్నారు. ఆవిడ సీతమ్మ వారు చతుర్వేదాధ్యాయిని, నాలుగు వేదములుగా ఉండేటువంటి వాటిని అధ్యయనం చేసినటువంటి ఆవిడ. ఈవిడకు ఉండేటువంటి ఋషులు ముగ్గురు, చిదచిదీశ్వర త్రయారుషయ, చిత్తు అచిత్తు ఈశ్వరుడు అనేటువంటి తత్వములు ఏవైతే ఉన్నాయో ఆ తత్వములనే ఋషులుగా కలిగినటువంటి గోత్రం సౌభాగ్య గోత్రం. అటువంటి సౌభాగ్య గోత్రోద్భవి అయినటువంటి సీతా మహాలక్ష్మి ఇక్కడ వధువుగా ఉన్నది. కనుక ఈ వధూవరులిద్దరి యొక్క గోత్రములను చక్కగా ఈ 8 దిక్కులలో ఉండేటువంటి బ్రాహ్మణోత్తములు వచ్చి పఠించి వారిద్దరి కళ్యాణానికి సన్నద్ధం చేసి అందరి చేత అనిపించారు దాస్యామి అని. దాస్యామి అని అంటే మేమంతా కన్యాదాతలుగా ఉండి ఈ సీతమ్మ వారిని రామచంద్రమూర్తికి మేము కన్యాదానం చేస్తున్నాము అని ఇక్కడ మనందరి చేత, ఇక్కడ దేవుడి పెళ్లికి అందరూ పెద్దలే అంటారు. ఇక్కడ ఇంకొక విషయం, రామచంద్రమూర్తి ఒక్కడే ఇక్కడ పురుషుడు, పురుషుడి వైపున ఉండేటువంటి వాడు, ఆయన వైపు ఎవరం లేము, మనమందరం ఎవరు అంటే ఆడపెళ్లి వాళ్ళమే మనమంతా కూడా. కనుక మనమంతా కూడా సీతమ్మ వారి పక్షంలోనే ఉండి సీతమ్మ వారిని కన్యాదానం చేస్తున్నాం మేము కానీ అంటారనమాట. కనుక దాస్యామి అని అందరి చేత అనిపించి ఆ గోత్ర ప్రవరలను ఇక్కడ అర్చక స్వాములు పఠించారు. ఆ తర్వాత కార్యక్రమాన్ని అర్చక స్వాములు నిర్వహిస్తారు.
చతుర్వింశత్యంగులాయామంజోక్త్రం కల్పయిత్వా లిప్య తండులోపరినిధాయ అర్యమణం సోమకం రాజా మంత్రామభిమంత్రియ.
సోమకం రాజానమితి ద్వాభ్యాం మంత్రాభ్యామితి
ఓం అర్యమణం బృహస్పతిమింద్రం
పతిమింద్రం దానాయ చోదయ వాచం విష్ణుగుం సరస్వతీకుం సవితారం చ వాజినం భగం రాజానం వరుణభద్రమన్వారభామహే.
సోమకం రాజానం
ఆదిత్యాను విష్ణుగుం సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతిం.
యోత్రాధిదేవతాయై శ్రీ మహాలక్ష్మ్యై నమః ఆవాహయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీజై నమః. విష్ణోరామతీతమం.